అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి పండుగ నాడు ఇలా నేను బటన్ బాదుషాలు చేశానండి. ఇక ఆ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఇదే కొలతలతో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నేను ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకున్నాను. అందులో కాస్త సాల్టు, కొద్దిగా వంట సోడా, ఇక నెయ్యి కూడా ఇలా మనం కలిపాక ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక 5, 6 స్పూన్ల వరకు పడుతుంది. ఇప్పుడు చూసారు కదా, పిండి అనేది అలా రావాలన్నమాట. అందులో ఒక 2 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇక కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ పోసుకుంటూ పిండిని ఇలా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండంతా కలిపేశాక ఒక 10 నిమిషాల పాటు టైట్గా ఇలా మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలండి. ఇక మైదా పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర తీసుకున్నాను. ఇక్కడ చక్కెర ఒక కప్పుకి ఒక కప్పు నీళ్లు పోసుకుని పాకం రెడీ చేసుకోవాలి. అక్కడ ఇక్కడ మైదా పిండి రెడీ అయిపోయిందండి, నానింది కదా. చిన్న చిన్న ఉండలు తీసుకొని చక్కగా మధ్యలో ఇలా నొక్కుకున్నట్టుగా చిన్న లోపల హోల్ లాగా పెట్టుకుంటే జ్యూస్ అనేది లోపల వరకు చక్కగా పట్టుకుంటుంది అనమాట. అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి, నార్మల్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. ఒకవేళ ఇట్లా హీట్ అయినా సరే స్టవ్ ఆఫ్ చేసేసుకొని నార్మల్ టెంపరేచర్కి వచ్చాక అందులో వదులుకోవాలి. వాటికై అవి కాస్త మెల్లగా పైకి తేలాకే అప్పుడు మనం వాటిని వెనక వైపుకి టర్న్ చేసుకోవాలి. అన్ని వైపులా సమంగా కాలేలాగా కాల్చుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవచ్చు పైకి తేలాక. ఇక పాకంలో అయితే యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2-3 డ్రాప్స్ నిమ్మరసం యాడ్ చేసుకుంటే చక్కెర చక్కెరగా కట్టకుండా ఉంటుంది. ఇక్కడైతే తీగ పాకం కూడా రానివ్వకూడదండి. జస్ట్ మనం అలా పట్టుకుంటే స్టిక్ అయితే చాలు వేళ్ళనేవి. లేదంటే మనకి బాదుషాల పైనంతా గమ్మీ గమ్మీగా ఉంటాయన్నమాట. ఇక పాకం అనేది వేడిగా ఉండాలి, అలాగే తీసిన బాదుషాలు వేడిగా ఉండాలి. ఆ టైంలో వేసేసుకోవాలి. అలా చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి బటన్ బాదుషాలు రెడీ అయిపోయినట్టేనండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి. Thank you.